దేవుడి జ్ఞానం, బైబిల్ ఒక మాట ఉంటుంది, యెహోవా దొరుకు కాలమందు ఆయన మీరు వెతకండి. నువ్వు తర్వాత ఎప్పుడో వెతుకుతానంటే ఇంక దొరకడికైనా. ఆయన దొరికే కాలంలోనే దేవుడిని వెతకాలి. ఆయన ఇస్తున్న టైంలోనే అది మనం స్వీకరించాలి. చాలామంది అండి వాళ్ళ సొంత కార్యక్రమాలకి, సొంత విషయాలకి సెలవులు పెట్టుకుని అలాగ తిరుగుతూ ఉంటారు. మీరు సెమినార్ రోజు రాలేదు ఎందుకని ఎవరినైనా అడిగితే ఉద్యోగానికి వెళ్ళాను అంటే, దేవుడి వాక్యం దొరుకుతున్న సెలవు పెట్టలేనంత భక్తి. సొంత కార్యక్రమాలకి 3 రోజులు సెలవులు, 4 రోజులు సెలవులు, 5 రోజులు సెలవులు. ఇది తప్పు, పాపం. ఒక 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 చక్కటి అవకాశం దేవుడు నీకు వాక్యం నేర్చుకోవడానికి ఇస్తున్నప్పుడు నువ్వు అక్కడికి రాకుండా ఎక్కడో తిరుగుతున్నావు అంటే దేవుడు ఏమి అడగడని అనుకుంటున్నావేమో. ఇవన్నీ లెక్కల్లోకి తీస్తాడు, మర్చిపోకండి. అందరు సంఘము ద్వారా ఒక కార్యక్రమం వెలువడి ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నప్పుడు నువ్వు ఎక్కడో బయట ఉన్నావంటే దీనికి ఖచ్చితంగా నువ్వు లెక్క చెప్పవలసిందే. రాసి పెట్టుకోండి ఇది. ఎందుకంటే ఒక కార్యక్రమం జరుగుతుందంటే కార్యక్రమాన్ని అక్కడ చేస్తున్నప్పుడు నువ్వు అక్కడ లేవంటే నిన్ను వదిలేస్తాడనో నిన్ను అడగడనో నువ్వు అనుకుంటున్నావేమో, నీ అమాయకత్వం అది. ఇయ్య అంటాను, సులువుగా చిక్కులు పెట్టే పాపాలు దేవుడి ఎదుట మనల్ని దోషులుగా, దేవుడి ఎదుట మనల్ని నేరస్తులుగా నిలబెట్టేవి ఇవే. మనం లైట్గా తీసుకుంటాం వీటిని, చిన్న చిన్నవే కదా అనుకుంటాం. ఇవే నిన్ను నీ మీద నేరారోపణ చేస్తాయి. ఎవరిని విడిచిపెట్టడు, మర్చిపోకండి. నేనేదో చేస్తాను, నేనేదో గొప్ప అనుకుంటున్నావేమో. దేవుడి సన్నిధిలో దేవుడి కార్యక్రమం జరుగుతున్నప్పుడు నువ్వు అక్కడ లేకపోతే, ఆ సంఘ కార్యక్రమంలో నీ పాలు పంపులు లేకపోతే ఖచ్చితంగా దేవుడు లెక్క తీస్తాడు. మర్చిపోవద్దు ఇది.